Praise the lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయానికి దేవుడు మనకు ఈ అవకాశం ఇచ్చినందుకు దేవాది దేవునికి వందనములు. చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాత్రికాలము మనమందరూ కూడా అంతా కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నాం కదా. అందరము మన మన పనులలో మన పనులను జయప్రదంగా ముగించుకొని క్షేమంగా ఇంటికి చేరడానికి దేవుడే మనకు కృప చూపించాడు. ఆయన తన కృపచేతనే మనల్ని అనుదినము మరి రక్షిస్తూ, కాపాడుతూ, నడిపిస్తూ ఉన్నాడు. ఈ దినానికి మనకు కావాల్సిన జ్ఞానంను ఇచ్చాడు. ఈ దినానికి మనకు కావాల్సిన సమస్తమును ఇచ్చాడు. మరి మన ప్రయాణములలో క్షేమమును, భద్రతను అనుగ్రహించాడు. ఇన్ని గొప్ప మేలులకై ఆయన ఎల్లప్పుడూ మనము స్తుతించాలి. ఈ రాత్రికాలము వాక్య ధ్యానం నిమిత్తము దేవుడు మనకిచ్చినటువంటి వాక్యము కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ కీర్తన ఏడు ఎనిమిది వచనములు. దేవా, నీవు నీ ప్రజల ముందర బయలుదేరినప్పుడు, అరణ్యములో నీవు ప్రయాణము చేసినప్పుడు భూమి వణకెను, దేవుని సన్నిధిని అంతరిక్షము దిగజారెను. ఇశ్రాయేలు దేవుడవు దేవుని సన్నిధిని ఆవలి సీనాయి కంపించెను. ఈ మాటలు దేవుని యొక్క గొప్ప శక్తిని మనకు తెలియజేస్తూ ఉన్నాయి. దావీదు రాస్తున్నటువంటి ఈ కీర్తనలో దేవుడు దే దేవుని యొక్క గొప్పతనమును, ఆయన యొక్క మహాత్మ్యమును ఆయన మరి మనకు వివరిస్తూ ఉన్నాడు. దేవుని దేవునికి ఇది ఒక ప్రార్థన, దేవునికి ఇది ఒక స్తుతి, దేవునికి ఇది ఒక ఆరాధన. అతడు ఆరాధిస్తూ చెప్తున్నాడు, దేవా నీవు నీ ప్రజల ముందర బయలుదేరినప్పుడు అంటే ఆయన శక్తిని అతడు కొనియాడుతూ ఉన్నాడు. అతడు చెప్తున్నాడు, దేవుడు దేవుని తన ప్రజల ముందర అంటే ఇశ్రాయేలీలు. మరి నిర్గమకాండంలో మనం మనకు తెలుసు కదా, ఇశ్రాయేలీలను మోషే బయటికి తీసుకొచ్చాడు. ఆ బానిసత్వంలో నుంచి వారికి విడుదలనిచ్చి, ఆ బంధకాల నుంచి విడిపించి వారిని బయటకు తీసుకొని వచ్చినప్పుడు దేవుని యొక్క సన్నిధి వారితో ఉన్నది. వారు నడుస్తున్న ప్రతి స్థలంలో ఆయన ఉన్నాడు. ఆయన ఎంతగా ఆయన వారి ముందర నడిచాడు అన్న విషయము దావీదు చెప్తున్నాడు. మరి దేవుడు ఆ ప్రజల ముందర బయలుదేరాడట. బయలుదేరినప్పుడు ఆ అరణ్యంలో ఆయన కూడా వారితో పాటు ప్రయాణం చేసినప్పుడు ఎలాంటి పరిస్థితి అంటే భూమి వణికిందట, దేవుని అం సన్నిధిని అంతరిక్షము దిగజారెను. అంటే సమస్తమైనటువంటి దే దైవశక్తులు అంటే దై సమస్తమైనటువంటి దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క సైన్య సమూహములు, దేవుని యొక్క సమస్తమైన మహిమ ఆయన వారికి ముందుగా నడిచినట్టు. అంటే ఎందుకంటే దేవుడు ఉన్నాడు కదా అక్కడ, అంతరిక్షమే దిగి వచ్చింది, అంతరిక్షమే దేవునితో ఉన్నది, అంతరిక్షమే. అందుకే పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము. అసలు అది ఎవరికైనా సాధ్యమయ్యే పని కానే కాదు. సమస్తము కూడా దేవుడు దేవుడు తన యొక్క మహిమతో సమస్తమును అద్భుతంగా ఆశ్చర్యరీతిగా వారిని వారి ముందు ఉంచి నడిపించాడు. ఆకాశం నుండి మన్నా కురిపించడం అనేది ఎంత అద్భుతమైన విషయం. అది ఎవరికైనా సాధ్యమవుతుందా? మనుషులకు సాధ్యమయ్యే విషయమేనా? మానవ మాతృలకు సాధ్యమయ్యే విషయమేనా? కానే కాదు. బండ నుంచి నీళ్లు రావడం అది అసాధ్యమైనటువంటి విషయం. ఏదో భూమి లోపలికి ఎంతగానో త్రవ్వితే, ఎన్నో వేల అడుగుల లోతుకు త్రవ్వితే తప్ప నీళ్లు మనకు కనిపించవు. కొన్ని ప్రదేశాలలో నీళ్ళే ఉండవు, ఎందుకంటే అదంతా అరణ్య ప్రదేశం. అలాంటి పరిస్థితులలో కూడా బండ నుంచి నీళ్లు రావడం అనేది కూడా ఒక అద్భుతమైన విషయం. ఇలాగా ఎన్నో అద్భుతాలతో మరి దేవుడు వాళ్ళని ఆ వారి ముందు నడుస్తూ వారిని నడిపించిన ఆ విధానాన్ని బట్టి దావీదు దేవుని కొనియాడుతూ, అంతరిక్షమే దిగజారింది ప్రభా నీ ముందర, భూమి వణికింది ప్రభా నీ ముందర, మరి ఇంత గొప్ప దేవుడవు నీవు, మా గొప్ప మహా ఔన్నత్యం కలిగినటువంటి దేవుడవు, మహోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు, సర్వాధిపతివి అని దేవుడు దేవుని అతడు కొనియాడుతూ ఉన్నాడు. మరి అతని లాగా మనం కూడా నిత్యము కొనియాడాలి. ఎందుకంటే అనుదినము మనతో కూడా దేవుడు కూడా ఆ విధంగానే నడుస్తూ ఉన్నాడు. మరి మనము ఎంత అసలు ఇశ్రాయేలీల జీవితంలో జరిగిన ఆ గొప్ప విషయాలను మనం విన్నప్పుడు, చదివినప్పుడు, బైబిల్ గ్రంథంలో చదివినప్పుడు మనం ఎంత సంతోషిస్తామో, ఎంతగా మన ఒళ్ళు పులకరించిపోతుంది, గగురు పొడుస్తుంది, అంత అద్భుతాలా అని ఎంత ఆశ్చర్యం కలుగుతుంది కదా. నీ జీవితంలో, నా జీవితంలో ప్రతిరోజు ఆయన చేస్తున్నాడు. మరి మనమైతే గమనిస్తున్నామా? అనుదినం ఆయన ఉదయంన మీరు బయలుదేరినప్పుడు నీ ముందర నడుస్తాడు ఆయన, నీ ముందర వెళ్తాడు, నీకంటే ముందు నీ ఆఫీస్కి వెళ్తాడు, నీకంటే ముందు నువ్వు ఎక్కడ పని చేస్తున్నావో అక్కడికి వెళ్తాడు. ఒకవేళ హాస్పిటల్కి వెళ్తున్నావా, హాస్పిటల్లో వర్క్ చేస్తున్నావా, డాక్టర్వా, నర్స్వా, ఇంకేదైనా నీ ముందు ఉన్నాడు ఆయన. ఆయన నీకు ముందుగానే వెళ్ళి మార్గం సరళం చేస్తూ ఉన్నాడు. అక్కడ జరగబోయే విషయాలు ఆయనకు ముందుగానే తెలుసు. నీకు నీకు రాబోయే సమస్యలు, నీకు రాబోయే ఆ ఇబ్బందులైనా, ఇక్కట్లైనా, లేకపోతే ఏ సమస్యలైనా ఆయనకు ముందుగానే తెలుసు. కాబట్టి ఆయన నీకంటే ముందుగా నడిచి నీకు మార్గం సరళం చేస్తూ ఉన్నాడు. అయితే మనమే తెలుసుకోము, మనమే గమనించము, మనమే ఎరగము.
కానీ ఎవరైతే దేవునితో సన్నిహితమైన సంబంధం కలిగి ఉంటారో వారికి సమస్తం తెలుసు, వారు అర్థం చేసుకోగలరు. వారి ముందర జరుగుతున్న ప్రతి పరిస్థితిని బట్టి, ఆహా, దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు, దేవుడు నా పరిస్థితిని ఎరిగి ఉన్నాడు, దేవుడు నా విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నాడు అని మనకు అర్థమైపోతుంది. అందుకే మనము చాలా సంతోషంగా ఉంటాం. అందుకే మనము దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఉండాలి. దేవుడు మన జీవితాల్లో ఇన్వాల్వ్ అయి మనల్ని సరిగ్గా నడిపించాలని మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థనలో గడపాలి. ప్రార్థనలో ఆయనను స్తుతిస్తూ ఉండాలి. మన స్తుతి మన స్థితిని మారుస్తుంది. కాబట్టి మనము దేవుణ్ణి పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రం నాయన. అవును ప్రభా, నువ్వెంత గొప్ప దేవుడవు నాయన. ప్రభా, నీ ప్రజలను ఎంతగా ప్రేమించే దేవుడు మా తండ్రి దేవా. అలనాడు ఇశ్రాయేలీయులను ఎంతగానో ప్రేమించి వారి ముందర నడిచిన దేవా, వారి ముందర అనేకమైన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసిన దేవా, నీకే వేలాది వేల స్తోత్రము చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, వారి పట్ల నువ్వెంత ప్రేమ చూపావు మా తండ్రి దేవా. వారికి ముందుగా నడుస్తూ పగలు అగ్ని అగ్నిస్తంభం, పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభంలో ఉంటున్నాయన వారిని నడిపించిన దేవా నీకు స్తోత్రం. వారికి కావాల్సినవన్నీ సమకూర్చిన దేవా నీకు స్తోత్రం. వారి కాలు నలగలే నా వాయలేదు, వారి బట్టలు మరి పాతగిలలేదు. మా ప్రభా, మరి ఎంత గొప్పగా నీవు వారిని ఆశీర్వదించావో, ఎంత గొప్పగా వారిని కాపాడావో ప్రభా మేము ఎరుగుదాం. ఎందుకంటే మేము బైబిల్ గ్రంథంలో చదివినప్పుడు ఇవన్నీ కూడా తెలిసినప్పుడు మేము ఎంతగానో సంతోషంతో నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం. అయితే నీవు మా జీవితాల్లో కూడా అలాగే చేస్తున్నావు అన్న విషయాన్ని మేము గమనించటం లేదేమో తండ్రి. ఈనాడు కూడా నీవు అదే దేవుడవు. అవును, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆ దినము వారికి ఎలా సహాయం చేశావో ఈ దినం మాకు కూడా అలాగే చేస్తున్నావు. అవును ప్రభా, నీ ప్రియమైన కుమారుని యేసుక్రీస్తును బలిగా ఈ లోకానికి అర్పించిన తర్వాత ప్రభా, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారి పట్ల వారితో మీరుండి నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. మా తండ్రి దేవా, నీవు మాతో ఉండి మమ్మల్ని నడిపిస్తున్నావు, మాతో మాట్లాడుతున్నావు తండ్రి, మాకు సహాయం చేస్తున్నావు, మా పరిస్థితులను మార్చే దేవుడవు నీవే. మా తండ్రి, నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము నాయన. తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడుగా ఉండి మమ్మల్ని మా పనులలో జయప్రదంగా మమ్మల్ని నడిపించిన దేవా నీకు స్తోత్రములు. తండ్రి, మా జీవితాలలో నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవా, ఈ దినం మాకు కావాల్సిన జ్ఞానం ఇచ్చిన ప్రభా నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి మా ప్రయాణాలలో క్షేమమును భద్రతనిచ్చినావు తండ్రి నీకు వందనాలు. మా తండ్రి దేవా, ఈ దినము ఎంతమంది అయితే నూతనంగా ఉద్యోగాలు పొందుకున్నారో వారందరినీ బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి ప్రభా, మరి వివాహాలు కుదిరినాయని ఎంతో సంతోషంగా వివాహ ఏర్పాట్లు చేసుకుంటున్న వారిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం నాయన. మా తండ్రి, నీ వైపు మరి ఆ సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించి నాయన వాళ్ళను మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వారితో మీరుండమని ప్రార్థిస్తున్నాం దేవా. తండ్రి, నీవు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు నాయన. మరి ప్రభా, ప్రతి పరిస్థితుల్లో కూడా మీరు మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి జ్ఞానం అనుగ్రహించండి మా తండ్రి. నిన్ను స్తుతిస్తూ మేము ఎల్లప్పుడూ కూడా నీతో ఉండడానికి, నీతో సమయం గడపడానికి, నీతో నిత్యము సహవాసం కలిగి ఉండడానికి సహాయం చేయండి. మరి కుటుంబాలలో సంతోషము సమాధానం అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలోనైనా ఎలాంటి మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మీరు ఎంతో అద్భుతకరుడు దేవా, ఆశ్చర్యకరుడైన దేవుడు మా తండ్రి, మాతో ఉండమని ప్రార్థిస్తున్నాం దేవా నాయన. మరి ఎంతమంది అయితే కష్టంలో ఉన్నారో, ఆకస్మికంగా అనారోగ్యం పాలైనారో, ఆకస్మికంగా ప్రమాదం పాలైనారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతుంటున్నాము. వారందరికీ కావాల్సిన సహాయంను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి క్రిటికల్ కండిషన్స్లో చాలా ఎక్కువ అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాం దేవా. మీరు అద్భు మా అద్భుతమైన దేవుడు, స్వస్థపరిచే దేవుడు మా తండ్రి. ప్రతి క్రిటికల్ కండిషన్ నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి డాక్టర్లకు, నర్సులకు మంచి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను అనుగ్రహించండి, సహనం అనుగ్రహించండి తండ్రి. తండ్రి, మీ సన్నిధి కాంతి మరి ప్రతి పేషెంట్పై ఉదయింపజేసి మా తండ్రి మీరు వారిని దర్శించండి ప్రభా. సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, ఐసీయూలో ఉన్నటువంటి వాళ్ళను దీవించండి తండ్రి, వారిని త్వరగా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఎవరైతే డయాలసిస్ గుండా వెళ్తున్నారో వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించండి. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. పని చేయని కిడ్నీలు ఏ శ్రమలో పనిచేయను గాక మా ప్రభా. మరి కాళ్ళలో మరి ఎక్కడైనా శరీరంలో రక్తము గడ్డకట్టి ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్లకు ఏసునామంలో త్వరగా రిలీఫ్ కలుగును గాక. ఆ క్లాట్స్ అన్నీ కూడా ఏసునామంలో కరిగిపోను గాక దేవా ప్రభ. మరి సమస్తమైనటువంటి ట్రీట్మెంట్ ఏదైతే ఇస్తున్నారో అదంతా కూడా తప్పక పనిచేయనుగాక మా ప్రభా. వారు పాజిటివ్గా స్పందించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ దయగల హస్తములను వారిపైన ఉంచి స్వస్థపరిచి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి ప్రభా. వారికి ఉన్న ఆందోళనను తీసివేయండి. వారికి ఎంతో కష్టము ప్రభా, ఎంతో శ్రమ, ఎంతో ఓర్పు సహనం ఇచ్చావు తండ్రి, నీకు వందనములు మా తండ్రి. మీరే కనికరించి వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును, మరి వారికి కావాల్సిన ఓపికను, సహనమును, ప్రేమ, ఆదరణను దయచేయమని వేడుకుంటున్నాం మా తండ్రి దేవా. మరి అందరూ కూడా కుటుంబ సమేతంగా సంతోషంగా నీ సన్నిధిలో ప్రార్థించే కృపను దయచేయమని, స్తుతులు చెల్లించే కృపను దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం నాయన.
మా తండ్రి, మా ముందు నువ్వు నడుస్తున్నావు, ప్రతి ఒక్కరికి స్వస్థత దయచేసినావు అని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. దేవా ప్రభా, మరి మరి రాత్రి కాలం డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించండి మా ప్రభా. ఇంకా అనేక డిపార్ట్మెంట్స్లో రాత్రి డ్యూటీలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మరి ఎవరెవరైతేనైనా మరి ఎంత కష్టతరమైన పనులు చేస్తున్నారో మరి ప్రభా, సిపాయిలు తండ్రి, సైనికులు ఎన్నో కష్ట నష్టములు కోర్చి దేశంను సంరక్షిస్తుంటున్నారు, బార్డర్స్లో కష్టపడుతూ ఉన్నారు ప్రభా. వారికి అందరికీ కావాల్సిన నీ కాపుదలను అనుగ్రహించి వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం. దేవా, మా దేశంలో ఉన్న ఆందోళనకర పరిస్థితులన్నింటినీ కూడా తొలగించమని, శాంతిని సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి మా ప్రభానైనా. వారందరి ప్రయాణాలను మీరు క్షేమంగా నడిపించి క్షేమంగా వారి గమ్యస్థానం చేరినట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, మరి డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని కూడా దీవించండి. అతని మరి నీ కాపుదలలో వారు మరి అప్రమత్తతతో వ్యవహరించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము మా దేవా తండ్రి. మరి ఇంకా దూర ప్రయాణాలు చేయబోతున్నటువంటి వాళ్ళను మీ కా కాపుదల్లో జ్ఞాపకం చేసుకోనండి మా ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా వారి ప్రయాణాలు క్షేమంగా జరిగినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం దేవా ప్రభా. మరి ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. వేళ కలుగు భయముల నుంచి మీరు కాపాడుతున్నందుకు వందనములు మా తండ్రి. ఏ తెగులు మా గుడారం సమీపించకుండా మీరు కాపాడుతున్నందుకు వందనములు మా ప్రభా. సీజనల్ డిసీజెస్ అనేకము స్ప్రెడ్ అవుతుండగా మమ్మల్ని అందరినీ, మా అందరిపైన మీ రక్తపు కంచె ఉంచమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా చిన్న బిడ్డలందరినీ, వృద్ధులనందరినీ కూడా మీ కాపుదలలో భద్రంగా కాపాడి ప్రభా ప్రతి ఒక్కరు కూడా మీ సన్నిధిలో మరి ఎలాంటి వ్యాధులు కలగకుండా ప్రభా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా దేవా ప్రభా, మరి నిద్ర పట్టని పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి ప్రభా నీ యందు భయభక్తులతో నీ వాక్యంను ధ్యానించుకుంటూ నీ పైన ఆధారపడి ప్రార్థి నిద్రపోతే మా ప్రభా వారు చక్కటి నిద్రను పొందుకుంటారు. ఆ విషయం గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా నీ వాక్య ధ్యానం చేసుకుంటూ రాత్రి వేళ పడకలపై నిద్రించుటకు సహాయం చేయండి ప్రభా. మీరు మంచి నిద్రను అనుగ్రహించే దేవుడు మా తండ్రి. మా ప్రభా, మరి మమ్మల్ని అందరినీ కూడా నీ కాపుదలకు అప్పగించుకుంటున్నాము. రాత్రి వేళ మా పైన నీ రక్తపు కంచె ఉంచండి దేవా ప్రభా. మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మమ్మల్ని దీవించి మంచి నిద్రతో మమ్మల్ని దీవించండి, రెస్ట్ అనుగ్రహించండి తండ్రి. మరి ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి తండ్రి. మరి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి రేపటి దినాన మేము చేయవలసిన ప్రతి పని కూడా క్షేమకరంగా మరి ఉత్తమంగా చేయడానికి మా తండ్రి సఫలతతో చేయగలగడానికి సహాయం చేయమని ప్రార్థించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.